డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డ్రైవింగ్ మీదే దృష్టి ఉండాలి, అంతేకాని ఇలాగా వ్లాగ్స్ అవి చేయకూడదు.
అబ్బా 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 ఆహా అట్నా.
మా అమ్మాయి కొంచెం సాడ్గా ఉంది, దానికి రీజన్ ఎవరంటే నేను.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
మా బేబీ గాడు పెద్ద అవుతుంది కదా, అందుకని బ్రెయిన్ చిన్నగా అవుతుంది. సైనిక్ స్కూల్కి వెళ్ళబోతోంది. నువ్వు లేకుండా అమ్మ ఉండగలదా? అసలు నువ్వు లేకుండా నేను ఎక్కడికైనా వెళ్తానా?
నిన్ను మూవీకి వెళ్ళావుగా.
ఎగ్జామ్ అయిపోయింది రో, వస్తుంది. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Nati Sravani. Road కొంచెం ఖాళీగానే ఉంది, అందుకనే నేను స్లోగా వెళ్తూ స్టీరింగ్ వదిలేశాను, దీనికి నన్ను తిట్టుకోండి. రెండో పాయింట్ ఏంటంటే, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు డ్రైవింగ్ మీదే దృష్టి ఉండాలి, అంతేకాని ఇలాగా వ్లాగ్స్ అవి చేయకూడదు.
అబ్బా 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 ఆహా అట్నా.
ఓకే, అంటే అందరిలాగా మ్యాక్సిమం కొందరిలాగా మంచి విషయాలు చెప్తాం కానీ చెయ్యం కదా,
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవరు.
అలాగనమాట. నేను వాళ్ళకి చెప్తున్నాను కానీ నేను చేయట్లేదు, దీనికి కూడా నన్ను తిట్టుకోకండి. ఈరోజు నేను చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాను, అందుకే ఏదేదో మాట్లాడుతున్నాను. దానికి రీజన్ ఏంటంటే మా అమ్మాయి మా అమ్మాయి కొంచెం సాడ్గా ఉంది, దానికి రీజన్ ఎవరంటే నేను.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
అస్సలు విషయం ఏంటంటే, మా బేబీగాడు ఈ మధ్య నేను చెప్పిన మాటలు అస్సలు వినట్లేదు అనమాట. ఏ ఎలా ఏమేమి వినట్లేదో మీ మాటల్లో ఒకసారి మా ప్రేక్షకులకి చెప్తారా? చెప్పండి మేడం, చెప్పండి మేడం
తినట్లేదు.
గట్టిగా.
తినట్లేదు.
తినట్లేదు ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ చెప్పండి, మరీ అంత సిగ్గుపడకండి. అయితే మా బేబీగాడు పెద్ద అవుతుంది కదా, అందుకని బ్రెయిన్ చిన్నగా అవుతుంది. ఏంట్రా బ్రెయిన్ చిన్నగా అవుతుందన్న చెప్పను, మిగతా అన్నీ నేను చెప్పను, చాలా సీక్రెట్స్ ఉన్నాయి, అవి మమ్మీ బేబీ సీక్రెట్స్, మేము రివీల్ చేయం. కానీ కొంచెం ఏంటంటే చెప్పిన మాట వినట్లేదు, అందుకని చెప్పి నేను ఒక సడన్ బిగ్ డెసిషన్ తీసుకున్నాను. అదేంటంటే మా అమ్మాయి స్కూల్ మారుస్తున్నాను. అందులో ఏముంది, మేము కూడా మారుస్తాం అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం జరగబోతుందంటే, మా అమ్మాయి నార్మల్ స్కూల్ నుంచి సైనిక్ స్కూల్కి వెళ్ళబోతోంది.
సో అందుకని మా వాడు ఏదో ఏమంటదిరా బాబు అని పక్కన కూర్చున్నా లోపల వోల్కనోస్ లావాస్ అన్నీ పొంగిపోతా ఉన్నాయి. కళ్ళలోంచి నీళ్ళు కూడా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చాయి. అయినా కూడా <clears throat> బాగోదు, చాలా బాగోదు బేబీ ఏడిస్తే. సో నేనైతే పాపని Sainik School లో జాయిన్ చేద్దామని అనుకుంటున్నాను నెక్స్ట్ ఇయర్. సో దా ఇక్కడ ఇక్కడ ఎవరు నలిపేస్తున్నారు నా చెయ్యి. సరే సర్లే సర్లే, ఇప్పుడు దానికి తెలుసు కదా యాజ్ యూజువల్ Sainik School అంటే దానికి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ముఖ్యంగా హాస్టల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు <laughs> ఉండు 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 ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి పెడుతున్నారు. సో ఆ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంది అనమాట మా వాడు ఇప్పుడు. ఏరా ఏంటి సడన్ గా ఇంత ప్రశాంతమైన వాతావరణం, ఎందుకంటే చేయి నొక్కేస్తుంది బాబోయ్. చూసారా, ఇలా ఈ బిహేవియర్కి Sainik School. సరేలే సరేలే వద్దులే ఊరికేలే, మమ్మీ బేబీస్ ఇలాగే ఆడుకోవాలి, వాళ్ళకి అదే చెప్తున్నా. సరే సర్లే, నువ్వు ఏడుస్తా అంటే నేను వ్లాగ్ చేయను. నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి, నువ్వు చాలా ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఎలాగంటే మిగతా పేరెంట్స్ కూడా అందరూ వాళ్ళ బేబీస్ని సైనిక్ స్కూల్కి పంపించేయాలి. <laughs> ఏడుస్తున్నావా? నువ్వు ఏడవకూడదు బేబే. ఓ బేబే, అయ్యో వాళ్ళకి చెప్పను, కన్నీళ్ళు తుడుచుకొని నా దగ్గర రా. మా అమ్మాయి ఏడవట్లేదండి, మా అమ్మాయి చాలా బ్రేవ్ గర్ల్. నా దగ్గర రా, ఇలా రా, ఇటు రా, ఇటు రాయే ఇటు రాయే నీ మీదే మనసాయే, ఇటు రాయే గొడవ గొడవాయే. సరే ఒకసారి అమ్మ చేయి పట్టుకో. సరే నువ్వు కనిపించద్దు, అమ్మ చేయి పట్టుకో. నువ్వు కనిపించద్దు బేబీ, అమ్మ చేయి పట్టుకో. చూసారండి మాట వినట్లేదు. సరే అమ్మ చేయి పట్టుకో తొందరగా. ఇప్పుడు నా చేతిలోనే ఉంది కదా డెసిషన్, నిన్ను పంపించాలా లేదా అని, అందుకే అడుగుతున్నాను, చేయి పట్టుకో. సరే ఇంకో చేయిని హార్ట్ మీద పెట్టుకో. పెట్టుకున్నావా? పెట్టుకోలేదు ఇంకా. ఫ్రేమ్లోకి రా, వాళ్ళకి కనపడాలి. అబ్బా తొందరగా రా బేబే. ఇంకో చేయిని హార్ట్ మీద పెట్టుకో. సరే రైట్ హ్యాండ్ హార్ట్ మీద పెట్టుకో, లెఫ్ట్ హ్యాండ్ నా చేతికి. సరే నువ్వు లేకుండా అమ్మ ఉండగలదా? చెప్పు, మనస్ఫూర్తిగా చెప్పు. నువ్వు లేకుండా అమ్మ ఉండగలదా? అసలు నువ్వు లేకుండా నేను ఎక్కడికైనా వెళ్తానా?
నిన్ను మూవీకి వెళ్ళావుగా.
<laughs> నిన్న మూవీకెళ్ళడం కాదు బేబీ. ఇంకెక్కడికైనా ఏదైనా ఊర్లు గాని, ట్రిప్ గాని ఎక్కడికన్నా ఎళ్ళినప్పుడు అమ్మ నిన్ను వదిలేసి వెళ్తదా? చెప్పు.
షూటింగ్.
షూ షూటింగ్‌కెళ్తా. అయితే నువ్వు లేకుండా ఉండగలనంటావా? ఆ! పంపించొచ్చంటావా అయితే హాస్టల్‌కి? అంటే నువ్వే చెప్తున్నావు నేను ఉండలేను కదా బేబీ అనంటే, నువ్వు ఉండగలను మమ్మీ అని చెప్తున్నావు నువ్వు. చెప్పురా. ఇదిగో ఆహ్, రైఫిల్ షూటింగ్ ఉంటదంటరా Sainik School లో. గన్ గన్ ఇస్తారు, షూట్ చేయొచ్చు. ఆ! వద్దా? ఎన్‌సీసీ ఉంటది. ఎన్‌ఎఫ్‌సి ఉంటది. నీకు ఎన్‌సీసీ అంటే లైక్ పోలీస్ యూనిఫార్మ్ లాంటి డ్రెస్ ఇచ్చి ఫారెస్ట్‌లోకి తీసుకెళ్ళి వదిలేస్తారు రైఫిల్ ఇచ్చి. అక్కడి నుంచి నీకేమైనా టైగర్ గాని, లేకపోతే లయన్ గాని కనపడితే దాన్ని షూట్ చేసి తీసుకురా అని చెప్తారు. అంతే, వెరీ సింపుల్ టాస్క్.
నన్ను కొరికిస్తే
కొరికితే కొరికించుకోవాలి. ఏ నువ్వు నువ్వు షూట్ చేస్తే అది షూట్ చేయించుకోదా? అలాగే. ఇంకా స్విమ్మింగ్ ఉంటది. బాస్కెట్ బాల్ ఉంటది. వాలీబాల్ ఉంటుంది. ఆ! కరాటే ఉంటుంది. చాలా. చాలా స్పోర్ట్స్ ఉంటాయి. జస్ట్ ఫైవ్ ఓ క్లాక్ లేపుతారు అంతే. నువ్వు రెడీ అయిపోయి చదువుకోవాలి. తర్వాత స్పోర్ట్స్ గ్రౌండ్ చుట్టూ ఒక పది రౌండ్లు పరిగెట్టిస్తారు అంతే. మీ స్కూల్ గ్రౌండ్ కన్నా డబుల్ ఉంటది. పెద్ద తక్కువేమి ఉండదు. టెన్ రౌండ్స్ జస్ట్. తర్వాత ఓ
నువ్వేమ్మా నువ్వే వెళ్ళిపో.
ఓ గుడ్డిస్తారు. అంత గ్లాస్‌తో పాలిస్తారు. ఒకటి చిన్న కప్పుతోటి రైస్ ఇస్తారు అంతే. నువ్వు ఎలాగో ఫుడ్ తినవు కదా ఇంట్లో. తిను, తిను, తిను అంటే అప్పుడు తినడానికి ఏడుస్తావు కదా! సో, అక్కడ తినవసరం లేదు. ఏ? ఏండి? మంచిగా చెప్తున్నాను కదండీ! మా అమ్మాయికి ఎందుకు అర్థం అవ్వట్లేదు? కాకపోతే ఫోన్ ఉండదు. వ ఓన్లీ సాటర్‌డే ఆర్ సండే ఒక ఫైవ్ మినిట్సే పేరెంట్స్‌తో మాట్లాడడానికి ఇస్తారు ఫోను. ఇవన్నీ నాకు ఎందుకురా అని అంటే, నేనిచ్చిన టైమ్ టేబుల్ ఫాలో అయిపోయావనుకో రోజు.
మరి పేపర్లో రాసి
ఎన్ని పేపర్‌లు రాయాలమ్మా? ఎన్ని పేపర్‌లు రాయాలి? సరే, నేను నేను అంత స్ట్రిక్ట్ మదర్‌ని కూడా ఏమి కాదు. లైక్ ఆహ్, ఫ ఫార్టీకి ఫార్టీ, ఫిఫ్టీకి ఫిఫ్టీ. ఏంటి అలా చూస్తున్నావు? ఎడ్యుకేషన్ విషయంలో ప్రెషర్ పెట్టను. ఆ! ఆహ్, మాక్సిమం ఫ్రీడమ్ ఇస్తాను. అవన్నీ కరెక్టో కాదో అడగండి. ఏంటి? నీకు ఫుల్ మార్క్స్ కావాలని ప్రెషర్ చేస్తానా?
తిడతావు కదా, తిడతావు కదా,
ఆ! గట్టిగా చెప్పాలి, కనపడాలి కదా!
తిడతావు కదా.
ఎప్పుడు? తిడతారు కరెక్టే.
చదవనప్పుడు
ఆ! విన్నారా? చదవనప్పుడు తిడతాను. అదే చదివితే తిట్టను కదండీ! రెండో పాయింట్. హ్మ్. నీకు ఫుల్ మార్క్స్ కావాలని నేను ప్రెషర్ చేస్తానా? పోనీ నిన్ను ఫ్రెండ్స్‌తో ఆడుకోవడానికి పంపించినా, లేదా స్కూల్ టూర్స్‌కి ఏమన్నా ఉంటే పంపించినా, నీ కెపాసిటీ కన్నా ఎక్కువ ఫుడ్ పెట్టేస్తానా? ఇప్పుడు నేను నీలో మైనస్ చెప్పినప్పుడు నువ్వు నాలో మైనస్ చెప్పాలి కదా! చెప్పండి, అంతే కదా! నేను ఒకటే చెప్తానండి, పొద్దున్నే లేగు, బ్రష్ చేసుకొని, స్నానం చేసి, డ్రెస్ చేసేసుకొని, స్కూల్ యూనిఫామ్ వేసుకొని, హోంవర్క్స్ ఏమున్నాయి అన్నీ ఫినిష్ చేసుకొని, టిఫిన్ ఇస్తే నీ ఫుడ్ నువ్వే తినేసి మంచిగా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోనాన్న. స్కూల్ నుంచి త్రీ థర్టీ ఫోర్కి వస్తుంది. ఫోర్కి వచ్చిన తర్వాత ఏం చెప్తాను, కాళ్ళు చేతులు కడుక్కొని మంచిగా ఏమైనా స్నాక్స్ తిని కాసేపు ఒక వన్ అవర్ గేమ్స్ ఆడుకో. వన్ అవర్ వదిలేస్తాను. Five thirty six o'clock ఆ టైంకి చదువుకోవడానికి పిలుస్తా. సిక్స్ నుంచి ఎయిట్ వరకు నీకు ఏముందో మొత్తం రివి రివైజ్ చేసుకో, టూ అవర్స్ అయిపోయింది. ఎయిట్ థర్టీకి ఫుడ్ ఫుడ్ తినేసేయి, నైన్ నైన్ థర్టీ వరకు టీవీ చూసి నైన్ థర్టీకి పడుకో. ఇదే కదండి నేను చెప్పేది. ఇంతేనా? నేను ఏమన్నా అబద్ధాలు చెప్తున్నానా చెప్పు? నీకు అవుట్ ఆఫ్ హండ్రెడ్ నీకు థర్టీ మార్క్స్ వచ్చినా పర్లేదు, కానీ అది నువ్వు ఓన్గా రావాలి, నీకు అది ఆ నాలెడ్జ్తో రావాలి.
హండ్రెడ్కి థర్టీ.
అంటే నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి అన్నది మ్యాటర్ కాదు. Marks are just numbers, but నీ నాలెడ్జ్ ఎంత ఉంది అన్నది ఇంపార్టెంట్. అండ్ ప్రతిదీ కూడా ఎగ్జామ్స్ టైంలో నేను క్లియర్గా what is this అంటే వాట్ అంటే ఏంటి, is this అంటే ఇది, ఇది ఏంటి, ఇంత క్లియర్గా డీటెయిల్గా చెప్తారా చెప్పనా?
నువ్వు టీచర్ కొంత
విన్నారా టీచర్? <laughs> నువ్వు మా టీచర్స్ కన్నా బాగా చెప్తావంట, విన్నారా టీచర్?
కాదు, మీరిద్దరు.
అంటే లేదు, టీచర్స్ కన్నా గొప్పగా ఏ మదరు ఏమి చెప్పరు. కాకపోతే ఏంటంటే అక్కడ ఒకేసారి క్లాస్లో ఫార్టీ మెంబర్స్ని ఫార్టీ మెంబర్స్కి అర్థమయ్యేలా ఒక్క టీచర్ చెప్పాలి. ఇక్కడ ఇంట్లో పేరెంట్స్ ఏంటంటే ఒక్క బేబీకి ఒక్క మమ్మీయే చెప్తారు కాబట్టి మీకు ఈజీగా అర్థమవుతుంది. అక్కడ ఫార్టీ మెంబర్స్లో ఎవరికి అర్థమైంది ఎవరికి అర్థం కాలేదు ప్రతిదీ చూడలేరు కదా.
కానీ భయం కదా క్వశ్చన్ అడగడానికి మ్యామ్ని. నాకు కానీ భయం కదా మ్యామ్ని క్వశ్చన్ అడగడానికి.
ఎందుకు నువ్వు భయం ఏమి భయం పడకూడదు. నీకేమైనా డౌట్ ఉంటే just raise your hand, ask your teacher, teacher I have a doubt, అప్పుడు నువ్వు చెప్పాలి. అండ్ టీచర్స్ కూడా ఎప్పుడు నీ గురించి ఏం కంప్లైంట్ చేయలేదు, ఏంటి she is not reading, she is not getting marks అట్లా. తను చాలా బాగా చదువుతుంది కానీ లేట్గా ఫుడ్ తింటుంది అనే చెప్తారు. చాలా క్యూరియాసిటీగా ఉన్నావు కదా. Only one minute to go baby,
No, I won't go.
will see darling.
No.
Are you ready?
No.
All the best.
No.
Be strong.
No.
Just talk in English only.
No.
Be brave. చలో గెట్ డౌన్.
No.
No అంటే ఎలా? పద.
No.
ఏ ఏమైంది? What happened? Tell me what happened? Exam అయిపోయింది రో, వస్తుంది. హలో హలో మేడం, ఎగ్జామ్ రాసావా? ఎలా రాసావు?
బాగుంది. తెలుగు తెలుగు సెంటెన్స్ వచ్చింది,
అప్పుడు ఏమైంది?
రాలే.
రాయలేదు. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారు?
అంటే హిందీ
హిందీ. వావ్, మా అమ్మాయి టాపర్. ఏమైంది? రాయలేదు. నెక్స్ట్?
అలా కొంచెం రా.
ఓకే ఓకే, కొంచెం రాసిందంటే. నెక్స్ట్ ఇంకేం సబ్జెక్ట్ ఇచ్చారు?
ఇంగ్లీష్ రస.
ఇంగ్లీష్ రాసావా? ఇంకా
సైన్స్ రస.
రాసావా? మ్యాథ్స్ రాసావా?
రస.
ఓకే. తెలుగు అంటే తనకి ఈ ఇయరే ఉందన్నమాట. థర్డ్ లాంగ్వేజ్ తీసుకున్నాను, సరిగ్గా రాయలేదంట రాయలేదంట అసలు.
ఆహా, ఓన్లీ వాళ్ళు గుణింతపు గుర్తులు ఇచ్చారు, అవి టూ రాస.
గుణింతపు గుత్తులా? అదేంట్రా గులాబీ గుత్తుల్లాగా?
అదే కక్క కి కుక్కు కె కే కొ కంప.
ఓకే ఓకే, అవి రాసావు. ఓకే, అన్నీ అయితే ప్రతి సబ్జెక్ట్ కొంచెం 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 టచ్ చేసి వదిలేసింది. మీ అదే I mean like Telugu and Hindi, మిగతావి బాగానే రాసిందంట. రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాను. మా అమ్మాయికి ఒక నిజం చెప్పాలి ఇప్పుడు,
ఏంటి?
చెప్పనా? యాక్చువల్లీ ఎగ్జామ్ బాగా రాస్తేనే సీట్ ఇస్తారు, బాగా రాయకపోతే ఇవ్వరు. ఆ విషయం నీకు నేను ముందే చెప్పానంటే నువ్వు కావాలనన్నా ఎగ్జామ్ బాగా రాయవు కాబట్టి ఎగ్జామ్ బాగా రాస్తేనే నీకు సీట్ ఇవ్వరు బేబీ అని అబద్ధం చెప్పి నీతో ఎగ్జామ్ బాగా రాయించాను.
అండ్ హిందీ एक दो तीन चार में एक नाक
ఏదన్నా రాయి. యాక్చువల్లీ పిల్లలండి చాలా తెలివి కదా, అందుకని ఏం చేస్తారు, ఎగ్జామ్ బాగా రాస్తే నీకు సీట్ వస్తుంది అని అంటే కావాలనన్నా వన్ టూ త్రీలు కూడా రాయరు. అందుకని మా అమ్మాయికి రివర్స్లో చెప్పాను, నువ్వు ఎగ్జామ్ బాగా రాసావనుకో Sainik School లో జాయిన్ అవ్వక్కర్లేదు నాన్న అని చెప్పాను. అది నమ్మేసి ఇప్పుడు ఎగ్జామ్ బాగా రాసింది. ఓకే, కొంచెం కొంచెం మిస్టేక్స్ పక్కన పెడితే వాళ్ళు దానికి సపరేట్ ట్రైనింగ్ ఇస్తారు కాబట్టి చూద్దాం ఏమంటారు.
No no వే.
ఏదైనా సరే హాస్టల్ మాత్రం. నాన్న నీ హాస్టల్ చూస్తావా? ఫోర్త్ ఫ్లోర్ చూపిద్దామా వీళ్ళకి కూడా?
నువ్వు లోపలికి వెళ్ళి చూపిరా.
సో this is school. ఇందులో ఫోర్త్ ఫ్లోర్లో గర్ల్స్ హాస్టల్ ఉంది. And this is for assembly, that is swimming pool, అది క్రికెట్ నెట్, అదేరా stage, and for basketball, volleyball, skating, everything అక్కడే ఉంది.
football అమ్మ ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం.
పైకి వెళ్ళేందుకురా, ఇక్కడే కదా నీకు అడ్మిషన్.
అమ్మ జస్ట్ చూడ్డానికి లైక్ టూ త్రీ ఫోర్.
లేదమ్మా, లిఫ్ట్ లేదు, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇదే ఫస్ట్ ఇయర్ అనమాట. So these are the villas for the staff, టీచర్స్కి కానీ ప్రిన్సిపల్ కూడా, డీన్ కూడా ఇక్కడే ఉంటారంట. And that is canteen. And వెనకాల ఉన్న apartment that is for boys hostel అనమాట.
అమ్మ క్యాంటీన్ ఎందుకు?
ఇక్కడే కదా ఉండేది, డిన్నర్ అన్నీ అక్కడే. సో ఇది గనిష్క ఫిఫ్త్ క్లాస్ ఇక్కడ చదవబోతుంది అని.
ఏ నో
నో ఎగ్జామ్ బాగా రాసావు కదరా, చూద్దాం ఫైనల్లీ ఏం చెప్తారు అని.
నో నేను రాయలే. నో చెప్పండి, నో చెప్పండి ప్లీజ్.
సో నాకైతే అట్మాస్ఫియర్ అంతా బాగా నచ్చింది. అంటే open space, which is really very good baby. ఏమంటావు baby?
Old school is better than hostel.
But I love to send you to the hostel.
No
No, okay, will see what happens. I'll come back. Wow, finally finally గణేష్కి exam రాసి వచ్చేసింది. నేను వెళ్ళి స్కూల్ టీమ్ తోటి మాట్లాడాను. అండ్ the news ఏంటి అని అంటే, పాపకి అడ్మిషన్ దొరికిందా లేదా అది మా పాప మొహంలోనే తెలుస్తుంది. ఈ ఫేస్కి అర్థం ఏంటి?
admission okay.
Admission okay అయింది. తనకి Sainik School లో అడ్మిషన్ వచ్చింది ఫిఫ్త్ క్లాస్కి. And she scored nice marks. Marks కూడా బాగానే వచ్చాయి. తెలుగు ఒక్కటి కొంచెం వదిలేశారు, ఎందుకంటే పాపకి చెప్పాను కదా థర్డ్ లాంగ్వేజ్ తెలుగు అవడం వల్ల ఇంకా అంత నేర్చుకోలేదు.
Archie.
దా ఇలా రా, సరిగ్గా కూర్చో.
What is this?
Yeah, Sainik School నీ యూనిఫామ్ ఇలాగే ఉంటుంది. ఓకే,
School elastic
అది తర్వాత చూద్దు. ఫస్ట్ నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, షేర్ విత్ దమ్. ఎలాగుంది, how was your experience? Exam ఎలా ఉంది, స్కూల్ ఎలా ఉంది, నీకు లోపల డీన్ ఎలా ఎలాగా అనిపించారు?
the school స్కూల్ బాగుంది కానీ కానీ భయం వేస్తుంది.
భయం వేస్తుంది. నీకు ఒక మాట చెప్పారు సార్, అదే నువ్వు దేని గురించి అన్నా భయపడితే అది నిన్ను తరుముతూనే ఉంటుంది, నీ వెనకాల పడుతూనే ఉంటుంది. అదే నువ్వు ధైర్యం చేసుకొని ఆ భయం వెనకాల పరిగెడితే దెబ్బకి ఆ భయం అన్నది పారిపోయి నువ్వు స్ట్రాంగ్ గర్ల్లో తయారవుతావు అని చెప్పారు, అవునా?
సో నీకు ఒక వన్ వీక్ టైం ఇస్తున్నాను, థింక్ వెల్. ఫిఫ్త్ క్లాస్కి కాబట్టి నువ్వు మైండ్ ప్రిపేర్ చేసుకో ఈ ఈ టూ త్రీ మంత్స్ ఏదైతే ఇంకా ఉందో. సో దాన్ని బట్టి నువ్వు ఫిఫ్త్ క్లాస్కి సైనిక్ స్కూల్కి వెళ్తూ. ఓకే,
ఓకే.
చూసావా నీకు డిఫరెన్స్ కూడా తెలుస్తుంది. నువ్వు స్కూల్లో మామూలుగా ఎలాగండి గుడ్ మార్నింగ్ టీచర్ అని చెప్తుంది, అలాగే చెప్పింది. No, this is Sainik School, stand up and say louder అన్నారు అంతే. వెంట నుంచి గుడ్ మార్నింగ్ సార్ అలాగే కదా చెప్పా. సో అంత డిసిప్లైన్ ఉంటుంది కాబట్టి I have taken this decision. Okay, deal? Congratulations beta. So నేనైతే అందరినీ సైనిక్ స్కూల్లో వేయండి పిల్లల్ని, వాళ్ళని స్ట్రిక్ట్గా పెంచండి ఇట్లా నేను చెప్పట్లేదు. బట్ ఎప్పుడు మనం ఫర్దర్గా వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి అన్న నావీ ఫోర్సెస్ లేకపోతే ఎయిర్ ఫోర్సెస్ లేకపోతే ఆర్మీ ఇలాంటి ఎటువంటి ఫోర్సెస్లో అన్నా, ముఖ్యంగా ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడున్న ప్రజెంట్ వరల్డ్లో ప్రజెంట్ సిచ్యువేషన్స్లో ఒక ఉమెన్ అంటే పెద్ద అయితే ఉమెన్ అవుతుంది కదా, ఉమెన్ స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉండాలి అంటే ఇప్పటి నుంచి మన ట్రైనింగ్ ఈ లెవెల్లోనే ఉండాలండి. మనం ఎంతో ముద్దు ముద్దుగా గారాలు చేసి పెంచుకొని, గాజు బొమ్మల్లాగా పెంచుకొని వీళ్ళని డెలికేట్ మనం చేయకూడదు. మనం బాధపడినా కూడా వీళ్ళని స్ట్రాంగ్గా చేయాలి. నేను అదే అనుకుంటున్నాను. చూద్దాం, ఇప్పుడైతే కొంచెం కాన్ఫిడెంట్గా చెప్తుంది, నెక్స్ట్ ఇయర్ ఏం గోల చేస్తుందో. <laughs> Don't forget to like, share and subscribe.
Nati Sravani.
Nati Sravani. Bye bye.